శనివారం రాజపేట మండలం పాముకుంట గ్రామంలో సీసీ రోడ్డును, మల్లాగూడెం గ్రామంలో బీటీ రోడ్డు పనులకు telangana రాష్ట్ర ప్రభుత్వ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య శంకుస్థాపన చేసి సీసీ రోడ్డును, నూతన గ్రామ పంచాయతీ భవనాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. యాదాద్రి భువనగిరి జిల్లా రాజపేట మండలంలో telangana రాష్ట్ర ప్రభుత్వ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య పర్యటించారు. రాజపేట మండలం పాముకుంట గ్రామంలో సీసీ రోడ్డును, మల్లాగూడెం గ్రామంలో బీటీ రోడ్డు పనులకు శంకుస్థాపన చేసి సీసీ రోడ్డును, నూతన గ్రామ పంచాయతీ భవనాన్ని ప్రారంభించారు. సింగారం గ్రామంలో సీసీ రోడ్డును, బుర్గుపల్లి బొందుగుల గ్రామంలో సీసీ రోడ్డును ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, అధికారులు, మండల congress పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అడువమ్మా.
శ్రీశైలం తొందరగా స్టార్ట్ చేయబిడా, పదిహేను రోజులు రోడ్ అయిపోవాలి. చండీశ్వర
శత సంవత్సరం దీర్ఘమాయుషుభం.
అన్న తప్పకుండా. అయ్యో అడ్డ మరి చెప్తే వెళ్ళాక తప్పకుండా బా పదం బా.
శతసంవత్సరం దీర్ఘమాయుషుభం.
నేను ఆరోగ్యం బాగాలేకున్నా.
ఆత్మకూరు మొత్తం పడే.